Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ముద్దునూరు టు హిందూపూర్ హైవే కోసం పుటోకో సర్వే చేపడుతున్నట్లు రెవెన్యూ అధికారులంటూ రోడ్డెక్కి నిరసన చేస్తున్న బాధితులు.
బాధితులు రోడ్డుపై నిరసన చేస్తున్న సమయంలో స్ట్రాంగ్ రూమ్లో పరిశీలనకు అటుగా వెళ్తున్న జిల్లా జాయింట్ కలెక్టర్ అభిషేక్ బాధితులతో మాట్లాడి హైవేకు మార్క్ వేసిన పరిసరాలను పరిశీలించి ఆర్డీఓతో హైవే వారితో మాట్లాడి మీకు న్యాయం జరిగేలా చూస్తానని బాధితులకు భరోసా కల్పించిన జాయింట్ కలెక్టర్ అభిషేక్ బాధితులు మీడియాతో మాట్లాడుతూ మాకు ఉన్నది ఈ స్థలం మాత్రమే, మా కుటుంబం దీనినే నమ్ముకుని ఉందంటూ ఆవేదన చెందారు.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి సార్.
మాకు న్యాయం కావాలి.
ఎవరినన్నా ఏమన్నా అనుకోండి, మాకు న్యాయం జరగాలి సార్. మాకు అన్యాయం అయిపోతా ఉన్నాం సార్. మేము చాలా అన్యాయం చేసేస్తా ఉన్నారు మాకు. అదే మాకు సర్వేలు చేసి మాకు అన్యాయం చేసేస్తాను సార్. మేము ఉండల్లా పోవాలా సార్? మీరు చెప్పండి, మేము ఉండల్లా వెళ్ళిపోవాలా సార్? చెప్పండి.
ఎందుకు స్కెచ్ చేశారు సార్? అట్లా పోయింది రోడ్డు 4 వే. ఇక్కడ 3 మీటర్లు తగ్గించమని రిక్వెస్ట్ చేస్తున్నాం. 10 సార్లు అర్జీలు ఇచ్చాను సార్. చూడండి సార్, ఏ మేడం సహకరించలేదు నాకు.
కొత్త రోడ్
ఇప్పుడు మళ్ళీ రాత్రి స్కెచ్ చేశారు సార్, మొత్తం బిల్డింగ్ అంతా
మళ్ళీ అప్పటికప్పుడు స్కెచ్ చేసేసినారు సార్.
సార్, రోడ్డు లేకుండా వేశారు సార్. సార్ మాకు మొత్తం బిల్డింగ్ స్కెచ్ చేసేసారు సార్.
సార్ ఒకసారి
సార్
నిన్న ఈవినింగ్
ఈవెన్ ఒక నోటీస్ కూడా ఇచ్చిలే సార్.
ఏం సార్? సార్
పబ్లిష్ అయింది సార్, అక్కడ వరకే అన్నారు.
సార్ కాలేదు సార్.
బట్ మళ్ళీ ఎంత
సార్ అక్కడ వేసారు సార్, అక్కడ ఒప్పుకున్నాం సార్.
మళ్ళీ పాయింట్స్ అన్ని జంక్షన్ మొత్తం కొత్తగా
మళ్ళీ రాత్రి జంక్షన్ అని మళ్ళీ ఇక్కడ వేసారు సార్.
మళ్ళీ ఇక్కడ వేసారు సార్.
చూస్తున్నాను సార్ మా పరిస్థితి.
నంబర్ రిక్వెస్ట్ पूरा गलती इधर पूरा पॉइंट डाल दिया सर.
పాయింట్ डाल दिए
रोड अकड़ा पूरा सर, रोड सर, पूरा सर, वो लास्ट तक डाल दिया
पूरा जाता सर, वो साइड रोड जाता सर, ये रात वाले सर, वो
मर जाता सर।
सर ये साहब సార్ ఆర్టీ మేము ఇటు తీసుకోండి, ఇక్కడ అదంతా మాదే సార్.
हमका कोई ये पूरा ले लो सर, बोल दिया सर.
అక్కడ ఇంకా కొంచెం జరపండి.
अर्जी करी सर, कलेक्टर ऑफिस में
ఇదే సార్, ఇవే సార్ కాపీలు ఇవి మీకు ఇచ్చాను చూడండి. ఏ సార్ ఇదే ఇవే సార్, ఈ పాత్ర సార్. ఎవరు చెవులోకి వేసుకోరు సార్. 10 సార్లు ఈ మేడం అయితే సంతకం కూడా పెట్టలేదు సార్, ఆర్డీఓ మేడం. దీంట్లో నేనే పోయినాను సార్, 9-10 సార్లు పోయినాను సార్. జరిపి 3 మీటర్లు
ఇది పోవడం వల్ల ఒక రకం సార్, మళ్ళీ ఉన్న బిల్డింగ్ ఆయన పరిస్థితి ఏంటి సార్?
మళ్ళీ ఉన్న
సరే, ఒకసారి ఆడియో డిస్కస్ చేస్తాను. ఓకే, కొద్దిగా నాకు ఇప్పుడు తెలిసింది సంబంధించి. ఓకే,
సార్ అమ్మ మాకు ఉండేది ఇదే సార్, ఆస్తి వేరేది ఏంది లేదు సార్.
సార్ ఎప్పుడు రమ్మన్నారు?
ये है सर, हमें सुपरिचित है सर, ये आयन किरे हमें मर जाते हैं बोलते नहीं
ఫస్ట్ నాకు ఇప్పుడు తెలిసింది.
సార్, మాకు ఉండేది ఇదే సార్, ఏం తెలుసు సార్.
ఓకే అండి, ఇప్పుడు అర్థమైంది సమస్య, నాకు అర్థమైంది.
उसे भी ऑब्जेक्ट नहीं करे सर, हमें पूरा ले लो बोल दिया बिल्डिंग को पूरा,
సార్. ఇదంతా మళ్ళీ అక్కడ హిందూపూర్ రోడ్డు కూడా ఆ లైన్ కూడా తీసుకున్నారు సార్.
ये पूरा डाल दिया सर कल स्केच से पूरा बिल्डिंग।
వాళ్ళు తెచ్చి అది కూడా సార్ మనకు.
వినండి, వినండి, వినండి. ఇంకా ఆ తర్వాత మీకు ఒకసారి కాంక్రీట్ కూడా.
దావు కూడా లేదు సార్ మాకు. మళ్ళీ దీని అవతల కూడా స్కెచ్ ఉండదు సార్, 3 స్కెచ్.
సరే అండి, ఒకసారి ఎస్టిమేట్ చేసి ఆర్డీతో డిస్కస్ చేస్తాను. ఒకసారి ఇది నేషనల్ వాళ్ళతో కూడా అయ్యే వాళ్ళు.
మళ్ళీ ఇట్లా క్రాస్ అయింది కా.
कल बोला सर एक एंट्रेंस नहीं, उधर एंट्रेंस जाना ही नहीं, इधर एंट्रेंस जाना ही नहीं। ये बिल्डिंग फोड़वाना, वो बिल्डिंग फोड़वाना सर। ऐसा डाल सर वो ये बोले तो क्या नहीं सर, मुझे नहीं मालूम।
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మా భూమి తూర్పు పక్కన రోడ్డు స్కెచ్ వేశారు. అప్పుడు 70 సెంటు పోతుంది అని అన్నారు. మళ్ళా ఆ తరువాత 2 మీటర్లు బిల్డింగ్ పోతుందంటే మేము రిక్వెస్ట్ చేసి 10 అర్జీలు ఇచ్చాము. ఇంతవరకు స్పందనలో 10 అర్జీలు ఇచ్చినాము. ఇంతవరకు దాని గురించి ఏది మాట్లాడలేదు. మళ్ళా నిన్న కొత్తగా సర్వే వాళ్ళు వచ్చి మొత్తం బిల్డింగ్ 3 పక్కల స్కెచ్ చేసి పోయినారు. మాకు పోవడానికి రోడ్డు కానీ దావులు కానీ ఏంటివి లేవు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రూట్లో మేము ధర్నాకి కూర్చో ఉంటే అప్పుడు జాయింట్ కలెక్టర్ వెళ్ళారు ఈ రూట్లో. ఆయన మాకు న్యాయం చేస్తాము 3-4 రోజుల్లో అని చెప్పి ఎలక్షన్ అయిపోతానట్లే న్యాయం చేస్తామని చెప్పినారు. మాకు 5-6 ఇళ్ళకు దావు లేకుండా బ్లాక్ చేసినారు. ఈడ ఏందో జంక్షన్ వేస్తామని కొత్తగా రాత్రి సర్వే చేశారు. గంటకు సర్వే చేస్తున్నారు. ఇక్కడ ఆర్డీఓల్ని ఎంఆర్ఓని ఎవరిని అడిగినా ఎవరు పట్టించుకోలేదు. మా పరిస్థితి ఉంది. అందరూ కలిసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాం.
మేడం మాకి లేకుంటే మేము అందరం చచ్చిపోతాం మేడం. ఇక్కడ అంతా ఎవరు ఉండే ఉండం మేడం. మేము మా శవాల మీద వెళ్ళిపోండి, లేకుంటే
కావాల్సిన మా శవాల మీద వేయండి మేడం రోడ్లో.
ఆస్తి వంటే వాళ్ళకి వేరే ఆస్తి ఏమీ
నిష్కారణంగా తీసుకోండి వాళ్ళే మేడం.
మాకుండేది ఈ ఆశ
లేదు.
మాకు
మేము
తప్ప ఏది లేదు.
ఈ ఆస్తే మాకు
దీని మీదే బ్రతుకుతున్నాం మేడం.
ఆస్తి
సహకరించేది కూడా ఈ ఆస్తే మేడం. మేము దీని మీదే ఆధారపడినాం. ఈ ఆధారం మీద 10 కుటుంబాలు బతుకుతా ఉండారు మేడం. వాళ్ళకు కూడా మేమే బతికిస్తా ఉండాము. మాకు ఈ రోడ్డు తప్ప అక్కడ ఏమన్నా వేసుకోండి.
దయచేసి మాకు న్యాయం చేయాలని
మేము
మా
కోరుకుంటున్నాం మేడం.
దయచేసి మాకు న్యాయమే చేయాలి మేడం.
ఈ
ఈ దావే వద్దు మాకు, ఈ దావ కావాలంతే మాకు ఈ రోడ్డు కల్లా.
జాయింట్ కలెక్టర్ వారు కూడా వచ్చి పరిష్కారం చేస్తా అన్నారు మేడం.
దయచేసి మాకు ఎవరన్నా ఏమన్నా అనుకోండి మేడం, మాకు ఇదే కల్లా.
గౌరవనీయులైన ఎంఆర్ఓ సార్ గారు కూడా
రోడ్డుకు జాగా కూడా
సార్ గారికి కూడా
వినతిగా
ఇడిచిపెట్టేసినాం మేడం.
నమస్కరించి
రోడ్డుకు జాగా ఎంత కావాలో అంత ఇడిచిపెట్టేసినాము.
వదిలినా కూడా వాళ్ళు
ముందు ఫస్ట్ సారి రోడ్ ఇచ్చి పెట్టినాము, మళ్ళీ నేను జంక్షన్స్ అన్ని పెట్టినారు.
ఆ జాగా మా దాంట్లోనే పోతా ఉండి కూడా మళ్ళా మా మీదనే బిల్డింగ్ పెడితే ఏం చేసేది? ఈ జీవనాలు ఏమి ఈ జరిగింది? అప్పులు చేసి
బతికేది అదే మాకు ఆధార్ కూడా అదే మేడం, మాకు ఆధార్ కూడా
మొత్తం ఇల్లు పోయే దావ కూడా లేదు.
మనం ఏం చేయాలనుకోవడము ఏ రకమైపోతుంది కొంచెం కూడా.
అదే ఉండేది. మాకు ఏరే రూట్ లేదు మేడం. మాకు ఈ రోడ్డే కావాలి మేడం, ఈ రోడ్డు కావాలి.
ఈ రోడ్డుకే మా సైడ్కి ఇడిచినాము.
అక్కడ ఏందన్నా వెళ్ళిపోనిలేండి, అక్కడ
ఒక
ఈ
ఏమన్నా.
వెళ్ళిపోలే.
భూములు కూడా ఇడిచిపెట్టేసినాము.
మా బిల్డింగ్ ఉంటుంది, జంక్షన్ చేసే అవతల ఎంత ప్లేస్ ఉంది, అవతల వేసుకోవచ్చు కదా.
వాళ్ళు జంక్షన్ ఎక్కడన్నా వేసుకొని మాకు ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ఒక రోడ్ వదిలేసాం మేము.
మా బిల్డింగ్ మా రోడ్డు టచ్ చేయకూడదు మేడం, అంతే.
మాకు వాళ్ళు జంక్షన్ ఎంత వేసుకొని మాకు బాధ లేదు.
మేము దయచేసి వాళ్ళు ఏమన్నా టచ్ చేసేటట్లుంటే మేము ఈడే చచ్చిపోతాం మేడం, అది కూడా న్యాయంగా చెప్తాం.
మా సేవల మీద వాళ్ళు
మేము 6 మంది ఈడే చచ్చిపోతాం, మా శవాల మీద వెళ్ళిపోండిలేండి.
పీకల్లా వెళ్ళిపోని.
మేము న్యాయంగానే అడుగుతాం, మాకు న్యాయం చేయాలి మేడం, అంతేను.
అందులో ఈ ఫంక్షన్ నుంచి 20 కుటుంబాలు బతుకుతాయి.
మాకు చాలా న్యాయం చేస్తేనే మీరు, మేము ఆటికి రమ్మంటే ఆటికి వస్తాం, ఏం చేయమన్నా చేస్తాం మేడం.
దాదాపు 60-70 మంది బతుకుతున్నారు ఈ కుటుంబం నుంచి.
మాకు దయచేసి న్యాయం చేయండి అంతే.